Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe healthy and tasty snack recipe అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓన్లీ ఒక గోధుమ పిండి మెతి చూడు ఉంటే సరిపోతుందన్నమాట. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేయచ్చు అండ్ డబల్ టేస్టీ అండి. అది కూడా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చాలా ఈజీ వేలో చూపించేస్తాను. అండ్ ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు క్రిస్పీగా, క్రంచీగా, అంతే రుచిగా నిల్వ ఉంటాయి. అండ్ చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మిస్ అవ్వరని అనుకుంటున్నాను. So let's start the process. So first ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోనికి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, టేస్ట్కి సరిపడా కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా salt, one spoon garam masala, one spoon chaat masala, అలాగే టూ టు త్రీ స్పూన్స్ వరకు మేతి చూర్ణ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ మీరు ఫ్రెష్ మెంతి ఆకులు వేయాలన్నా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనికి టూ టు త్రీ స్పూన్స్ వరకు కొంచెం వేడి నెయ్యి లేదంటే గీ అండి, అది అండి. లేదు అనుకుంటే ఆయిల్ కూడా వేసేసుకొని చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా కలిసేలా కలిపేసుకొని ఇలా ముద్దగా చేస్తే ముద్దలా అయిపోవాలన్నమాట. సో అలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోనికి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ చక్కగా ఒక చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని డబల్ టేస్ట్ అని చెప్పాను కదా, దానికోసం టూ స్పూన్స్ వరకు గోధుమ పిండి, దాంట్లోనికి టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్, కారం, అలాగే కొంచెం చాట్ మసాలా, గరం మసాలా వేసేసుకొని దీంట్లోనికి కొద్దిగా నెయ్యి లేదంటే ఆయిల్ ఏదైనా వేసేసుకోవచ్చు. అండ్ దీన్ని ఇప్పుడు ఒక థిక్ సూప్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలండి. సో చూసారు కదా, ఇలా సూప్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దని చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా షేప్ లాగా చేసేసుకొని పీసెస్లా కట్ చేసుకుంటే మనకి చపాతీలా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దాంట్లో నుంచి ఒక పీస్ని అయితే తీసేసుకొని కొద్దిగా గోధుమ పిండి వేసేసుకొని చక్కగా పల్చని చపాతీలాగైతే చేసేసుకోవాలండి. చాలా పల్చగా, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. ఎందుకంటే మనం లేయర్ లేయర్ లాగా మడత పెట్టేసుకుంటాం కాబట్టి సో లేయర్ పెరిగే కొద్దీ మనకి క్రిస్పీనెస్ తగ్గిపోతుంది ఇన్ కేస్ లావుగా ఉంటే. సో అందుకని చెప్పేసి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకొని ఆల్రెడీ మనం మిక్సీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఒక సూప్ లాగా, ఆ థిక్ సూప్ని చక్కగా చపాతీ పైన అయితే అప్లై చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా రోల్ లాగా అయితే చేసేసుకోండి. సో రోల్గా చేసుకున్న తర్వాత చేత్తో ఇలా అదుముకుంటే మనకి సన్నగా ఒక తాడులాగా అయితే రెడీ అవుతుంది. సో రెడీ అయిన తర్వాత లాస్ట్లో ఎడ్జెస్ కట్ చేసేసి వన్ ఇంచ్ గ్యాప్తో చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
సో కంప్లీట్గా అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పీస్ని చిన్న చిన్నగా తీసుకొని చేత్తో ఇట్లా ఒత్తుకొని చపాతీ కర్రతో జస్ట్ ఇట్లా రోల్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న చిన్న అప్పాల్లాగా. సో చూసారు కదా, ఇది ఒక షేప్ అనమాట. సో ఈ షేప్లన్నీ రెడీ అయిపోయినాయి. అండ్ ఇంకొక షేప్ కూడా చూపిస్తాను. సో సేమ్ ఇప్పట్లాగే చేత్తో ఫస్ట్ అదుముకుని తర్వాత చపాతీ కర్రతో నీట్గా ఇట్లా ఒత్తుకున్న తర్వాత దీనిపైన ఈ సూప్ని అనేది యాడ్ చేసేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నాలుగు మడతలు వచ్చేలాగా లైక్ చపాతీ షేప్ లాగా అయితే వస్తుంది. దాన్ని మళ్ళీ చపాతీ కర్రతో జస్ట్ ఇట్లా అదుముకుంటే మనకి ఇంకొక షేప్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒకటి లేయర్ లేయర్ లాగా రౌండ్గా ఒక షేప్ వచ్చింది. అండ్ దాని తర్వాత ఒకటి చపాతీ షేప్ లాగా ఫోర్ ఫ్లో ఫోల్డ్స్లో వచ్చిందనమాట. సో మనకి ఈ షేప్లు అయితే రెడీ అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ ఈ షేప్స్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలండి. సో ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. అలాగని మరీ హైలో పెట్టుకోండి, జస్ట్ కొంచెం మీడియంలో పెట్టేసుకుంటే మనకి నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో చూసారు కదా, మనం చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకుంటే మనకి tasty tasty methi mathri snacks అయితే రెడీ అయిపోతాయండి. మధ్య మధ్యలో ఆ మేతి తగులుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ డబుల్ టేస్ట్ కోసం మనం లోపల చిన్న సూప్ లాంటిది అయితే అప్లై చేసాం కదా, నిజంగా చెప్తున్నా నన్ను నమ్మండి, సూపర్గా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా నచ్చలేదు అంటే నా పైన చెప్పేసండి, బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎవరికి నచ్చదు అనేది అయితే ఉండదు. అండ్ మీకైతే నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మరి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.